హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఫేక్ Medicine. అంటే ఈ మధ్య రైట్స్లో చాలా ఫేక్ Medicine అనేది దొరకడం జరిగింది. అంటే ఎక్కువ డిస్కౌంట్ ఆశించి వినియోగదారులు తప్పకుండా చూడాల్సిన వీడియో. ఎందుకంటే ఈ వీడియోలో కనిపించే మందులు అంటే Medicine ఏమాత్రం ఒరిజినల్ బ్రాండ్స్ తీసుకోకుండా తయారు చేయబడిన నకిలీ మందులు. వీటిని చూసి డ్రగ్ ఆఫీసర్స్ కూడా ఆశ్చర్యానికి గురవ్వడం జరిగింది. కనుక అసలు ఈ బ్రాండెడ్ Medicine పైన ఎబో 20% అంటే 15 to 20, 25% above కంటే ఎక్కువ డిస్కౌంట్ వచ్చే మెడిసిన్ని జాగ్రత్తగా పరిశీలించి తీసుకోగలరు. మరియు బ్రాండెడ్లో ఒరిజినల్ మరియు డూప్లికేట్ మెడిసిన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా కొన్ని టిప్స్ను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. ఎంతమంది లైక్ చేస్తే మన వీడియో అందరికీ రీచ్ అవుతుంది. ఒక 200 లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు మీకు కనిపిస్తున్న స్క్రీన్ షాట్లో కనిపించే ఇమేజ్ వచ్చేసి బ్రాండెడ్ మెడిసిన్లో నకిలీవి తయారైనవి. ఇది pand D medicine. ఇది ఒక యాంటాసిడ్ Medicine. అంటే ఇందులో ప్యాంటోప్రజోల్, డోంపరిడోన్ అనే కాంబినేషన్లో ఆల్కెమ్ కంపెనీ వారు తయారు చేసిన Medicine. ఇది అల్సర్ ప్రాబ్లమ్స్ మరియు వామిటింగ్ సెన్సేషన్ను తగ్గించడంలో ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ మెడిసిన్ను ఫేక్ మెడిసిన్గా తయారు చేయడం జరిగింది. అంటే దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, నాసి రకం Medicine క్యాప్సూల్లో నింపడం జరిగింది. ఇది ఒక ఫేక్ Medicine. నెక్స్ట్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో లాస్ట్కు తెలియజేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ డాక్టర్ రెడ్డిస్ కంపెనీ వాళ్ళది omez dsr. ఇందులో ఒమోప్రోజల్ మరియు డోంపరిడోన్ కాంబినేషన్. ఇది కూడా వామిటింగ్ సెన్సేషన్, అల్సర్ ప్రాబ్లమ్స్కు సంబంధించిన Medicine. దీన్ని కూడా ఫేక్గా క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి chymoral forte. ఇది ట్రిప్సిన్ మరియు చైమోట్రిప్సిన్ కాంబినేషన్ Medicine. ఇది పెయిన్ రిలీఫ్ Medicine అన్నట్టు. ఇందులో స్వెల్లింగ్, పెయిన్ కంట్రోల్ కోసం దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది టొరెంట్ ఫార్మస్యూటికల్ వారు ఒరిజినల్ బ్రాండ్ ఇది. కాకపోతే దీన్ని కూడా ఫేక్ మెడిసిన్గా చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి టెల్మా ఏఎం. ఇది ఒక high blood pressure, BP control medicine. ఇది టెల్మిస్టాన్ 40 mg, ఆమ్లోడిపైన్ 5 mg ఉంటుంది. దీనిని మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది గ్లెన్మార్క్ ఫార్మస్యూటికల్ వారు. దీన్ని కూడా ఫేక్ Medicine తయారు చేస్తారు. నెక్స్ట్ గ్లూకోనార్మ్ G fort. ఇది లూపిన్ కంపెనీ వాళ్ళది ఒరిజినల్ బ్రాండ్. గ్లిమిస్టార్ 2 mg మరియు metformin 1000 mg, glimepiride 2 mg, metformin 1000 mg ఉంటుంది. ఇది టైప్ 2 డయాబెటిక్స్ అంటే షుగర్ వ్యాధిగ్రస్తుల కోసం ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది. దీన్ని కూడా ఫేక్ చేశారు. ఓకే, ఓవరాల్గా ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి మాత్రమే కాదు, చాలా రకాల బ్రాండ్స్ని కూడా కాపీ చేసి నకిలీ Medicine తయారు చేస్తున్నారు. కనుక Medicine అనేది తీసుకునే ముందు సర్టిఫైడ్ మెడికల్ ఫార్మసీలో కానీ డాక్టర్ సలహాతో కానీ బిల్లు ట్రస్టెడ్ షాప్స్లో మాత్రమే తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒరిజినల్ మరియు డూప్లికేట్ మెడిసిన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో కేర్ఫుల్గా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ విషయం ఏంటంటే ఈ ఫేక్ మెడిసిన్ సమస్య అనేది ఒక ఇండియాలోనే కాదు, not only India, world మొత్తం ఫేక్ మెడిసిన్ అనేది ఉంది కనుక గ్లోబల్ వైజ్ ప్రతి మెడిసిన్కి ఒక QR code అనేది ఇవ్వడం జరిగింది. మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ప్రతి మెడిసిన్కి బార్ కోడ్ కావచ్చు, QR code కావచ్చు ఇవ్వడం జరిగింది. మనకు డౌట్ వస్తే ఈ QR కోడ్ని స్కాన్ చేసినట్లయితే ఇది ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడింది, country or state or batch number, total details అనేది ఈ QR code ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే ఇండియా నుంచి 35% మెడిసిన్ అనేది వరల్డ్ వైడ్ ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో 20 to 15% వరకు ఫేక్ మెడిసిన్ గుర్తించడం జరిగింది ఒక 1-2 ఇయర్స్ బ్యాక్. అందుకొరకే ఈ QR code అనేది చేయడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి బ్రాండెడ్ మెడిసిన్ ప్యాకింగ్ అంటే ఎలా ఐడెంటిఫై. ప్యాకింగ్ అనేది ప్యాకింగ్ పైన మెడిసిన్ నేమ్ మరియు ఫాంట్ సైజు అనేది కలర్ఫుల్గా, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, డూప్లికేట్ అంటే ఫేక్ మెడిసిన్ పైన ఈ ఫాంట్ సైజు కావచ్చు, కలరింగ్ కావచ్చు, స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేది కొద్దిగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ ఏ విధంగా అంటే ప్యాకింగ్ చేసిన సెక్యూరిటీ స్కిల్ అంటే సీల్ అనేది బ్రాండెడ్ మెడిసిన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే క్రాక్స్ రావడం, బ్రేక్స్ అనేది ఉండదు, సీలింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏమాత్రం సీలింగ్ అండ్ క్రాక్స్ అనేది వచ్చినట్లయితే ఇది కొంచెం డౌట్ పడవచ్చు. నెక్స్ట్ మెడిసిన్ పైన డోసేజ్ కావచ్చు, ట్యాబ్లెట్ కలర్ కావచ్చు, సైజు కావచ్చు, కన్సిస్టెన్సీగా ఉంటుంది. అంటే ట్యాబ్లెట్ పైన మార్కింగ్ కూడా కన్సిస్టెన్సీగా క్లియర్గా కనబడుతుంది. ఆ విధంగా కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్యాబ్లెట్ బాక్సెస్లో పౌడర్ డ్రాప్స్ అనేవి కనిపిస్తుంటాయి. అంటే క్యాప్సూల్స్ పగిలిపోయి, అంటే ఈ ప్యాండీ కావచ్చు, omez dsr క్యాప్సూల్స్లో పౌడర్ అనేది బ్రేక్ అయిపోయి ఆ బాక్స్లో కింద కనిపిస్తుంటుంది. వాటి వల్ల కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వచ్చే ఫేక్ ట్యాబ్లెట్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఇమీడియట్గా కనిపిస్తాయి. అంటే లైక్ అలర్జీస్ రావడం, స్వెట్టింగ్ రావడం, సైడ్ ఎఫెక్ట్స్ అనేది వెంటనే కనిపిస్తాయి. ఈ విధంగా కూడా మనం ఐడెంటిఫై చేసి తొందరగా డాక్టర్ను కలవగలరు. నెక్స్ట్ సడన్లీ రేట్స్ ప్రైజ్ అనేది మెడిసిన్ ప్రైస్ ఇంక్రీజ్ అవ్వడం, డిక్రీజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. బ్రాండెడ్ మెడిసిన్లో ఆ విధంగా జరగదు కనుక రేటు అంటే ప్రైజ్ను అనేది మీరు గమనిస్తే దాన్ని కూడా ఐడెంటిఫై చేయగలరు. నెక్స్ట్ వచ్చేసి ట్యాబ్లెట్ కవర్ బాక్స్ పైన అంటే షీట్ పైన ఉండే బాక్స్ పైన manufacturing, expiry date, batch number అనేది లోపటే ఉన్న ట్యాబ్లెట్ షీట్స్ పైన కూడా సేమ్ ఉన్నట్లయితే అది బ్రాండెడ్గా గుర్తించాలి, లేకపోతే ఫేక్గా గుర్తించాలి. Okay, next verify manufacturing address అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన కంట్రీ యొక్క అడ్రస్ అంటే కంట్రీ కావచ్చు, స్టేటు నేమ్ అనేది ఎగ్జాక్ట్లీ కాకుండా ఎగ్జాక్ట్లీ అడ్రస్ అనేది ట్రేస్ అయినట్లయితే అది బ్రాండెడ్ లేకపోతే ఫేక్ మెడిసిన్గా గుర్తించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేయడం జరిగిందంటే చాలామంది పేషెంట్స్ అంటే ఆరోగ్యం మహాభాగ్యం కదా, పేషెంట్స్ యొక్క ఆరోగ్యంతో ఆడుకోవడం అనేది చాలామందికి ఈజీగా వాళ్ళ మనీ పర్పస్ కొరకు దీనిని చేస్తున్నారు. ఇది చాలామందికి రీచ్ కావాలి, ఎందుకంటే వారు వాడే ట్యాబ్లెట్ ఇది బ్రాండా లేకపోతే ఫేక్ మెడిసినా అనేది చాలామందికి తెలియడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అలా అని ప్రతి ఈ ప్యాండీలో కావచ్చు, chymoral forte అన్నీ ఫేక్ Medicine కాదు, ఎక్కడో ఒక కాడ అర్బన్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో ఇది ఎక్కువగా జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ కావాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు బ్రాండెడ్ మెడిసిన్ గుర్తించాలి కనుక ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Friends, thank you for watching.